Telugu ఇండస్ట్రీలో కిరణ అబ్బవరం గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సినిమాల మీద ఇష్టంతో చేస్తున్న సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసుకుని ఇండస్ట్రీకి వచ్చాడు కిరణ్. రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా పరిచయమైన కిరణ్ ఆ సినిమాలో తనతో పాటు నటించిన హీరోయిన్ రహస్య గోరాక్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో పెళ్లైన తర్వాతే కా లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ ఇచ్చాడు కిరణ్. తాజాగా తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు ఈ హీరో. హనుమాన్ జయంతి రోజు ఆయన భార్య రహస్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నాడు కిరణ అబ్బవరం. తనకు చాలా ఇష్టమైన దేవుడు హనుమంతుడని, ఆయన పుట్టినరోజునే మా ఇంట కొడుకు జన్మించడం స్వయంగా హనుమంతుడే మా ఇంటికి వచ్చినట్లు ఉందని పోస్ట్ చేశాడు కిరణ్. హనుమాన్ జయంతి రోజునే తండ్రిని అవడం సంతోషంగా ఉందని జై శ్రీరామ్ అంటూ కొడుకు కాళ్లను ముద్దాడుతున్న ఫోటోను షేర్ చేశాడు. ఇది చూసిన తర్వాత సోషల్ మీడియాలో కిరణ్ అబ్బవరంకు అభిమానులు, సన్నిహితుల నుంచి శుభాకాంక్షలు వెల్లువ కురుస్తోంది. నిజంగానే మీ ఇంటికి ఆ హనుమంతుడు వచ్చాడు అన్నా కంగ్రాచులేషన్స్ అంటూ చాలా ఆత్మీయంగా అభిమానులు పలకరిస్తున్నారు. ఇండస్ట్రీ నుంచి కూడా కిరణ్ రహస్య దంపతులకు కంగ్రాట్స్ చెప్తున్నారు సెలబ్రిటీస్. ప్రస్తుతం ఈయన కే ర్యాంప్ తో పాటు మరో 2 సినిమాలు చేస్తున్నాడు. భార్య డెలివరీ కోసం కొన్ని రోజులుగా షూటింగ్ చేయట్లేదు కిరణ్. ఇప్పుడు కొడుకు పుట్టడంతో కొన్ని రోజులు బ్రేక్ తీసుకుని మళ్లీ షూటింగ్స్ కు వెళ్లనున్నాడు ఈయన.